చింతపండు చారు లేక చింతపండు పులుసు మీరు ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే మీరు ఏ స్టైల్లో చేస్తారు? నేను నా స్టైల్లో చేసి చూపిస్తా. అండ్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్నగా ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అండ్ కరివేపాకు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నా. అండ్ తర్వాత చింతపండు చారు కోసమని చింతపండు రసం కలిపి పక్కన పెట్టేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం పొడి వేసుకున్నా. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని పెట్టిన కదా, వాటిని మంచిగా కలిపిన వాటిని గట్టిగా. అవి ఏంటంటే టేస్ట్ వస్తాయి అన్నమాట. అట్లా చేయడం వల్ల మంచి ఇంకొంచెం సాల్ట్ వేసి కలిపితే కూడా ఇంకా బాగుంటాయి. ఈ కలుపుకున్న చిన్న చిన్న ఈ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు పులుసులో నేనైతే వేసుకుంటున్నా. ఆ తర్వాత వాటికి పోపు కోసం అని చెప్పేసి ఆయిల్ హీట్ అయిన తర్వాతకి పోపు దినుసులు వేసిన తర్వాత ఆనియన్ అండ్ కరివేపాకు అండ్ 2 పచ్చిమిర్చి వీటిని నేను కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇలా అదేంటి ముందుగానే మీరు చారులో వేశారు కదా అంటే అవి పచ్చివి, అవి మనం తింటుంటే మన నాలుకకు తగిలి పంటికి తగిలి మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇవేంటంటే పోపు కోసం. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి వేసిన అండ్ తర్వాత కొంచెం పసుపు వేసిన. ఇవి రెండు బాగా ఆనియన్స్కి మంచిగా కలిసేంత వరకు పోపునైతే నేను పెట్టుకున్నా. ఈ పోపుని నేను ముందుగానే మనం కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, ఆ పులుసులో ఈ పోపునైతే నేను యాడ్ చేస్తున్నా. యాడ్ చేసిన తర్వాత దీన్ని మనం ఇట్లనే తిన్నా బాగా టేస్ట్ ఉంటుంది. అండ్ పిల్లలకి ఒకవేళ తినాల్సి వస్తే డైరెక్ట్ ఇవ్వలేము కదా, కోల్డ్ ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని నేను కొంతసేపు ఒక 5 మినిట్స్ అయితే స్టవ్ పైన పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ నేను దాన్ని మసలబెట్టిన. మసిలిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే. ఈ టైప్లో మనం ట్రై చేసుకున్న చారు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వచ్చేది సమ్మర్ కదా, మనం ఫ్రైస్తో పాటు ఇట్లా చారు చేసుకొని తిన్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మన డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు ఇట్లా చారులు కూడా చేసుకొని తింటూ ఉండాలి. ఫ్రైస్కి సైడ్లో చేసుకొని తినాలి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎట్లుందో నాకు చెప్పండి. Thank you for watching.